హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో చెప్పాను కదండి, అనుకోకుండా మా వారు స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తూ ఉంటారు. అనుకోకుండా విఆర్ఎస్ తీసుకున్నారు అనేసి ఒక వీడియోలో చెప్పాను. సో విఆర్ఎస్ తీసుకున్న సమయంలో మా బాబు, పాప, కోడలు మా ఇంట్లోనే ఉన్నారు. ఆ రోజే విఆర్ఎస్ వచ్చింది అన్న న్యూస్ తెలిసిన రోజే మా పిల్లలు వచ్చారనమాట ఇండియాకు. కొడుకు కోడలు వచ్చారు. గురుగ్రామ్ నుంచి మా కూతురు వచ్చింది. సో వాళ్ళ మధ్యన ఈ విఆర్ఎస్ తీసుకున్న సంతోషాన్ని షేర్ చేసుకున్నాము. కాకపోతే మా వారు అంటే టూ అండ్ హాఫ్ ఇయర్ ఉండంగానే విఆర్ఎస్ తీసుకున్నారు. మా పిల్లలతో ముందే చెప్పేశారు, నాకు ఎలాంటి ఫంక్షన్ వద్దు, రిటైర్మెంట్ ఫంక్షన్, ఇది న్యాచురల్గా కాలేదు కదా, సో నాకు వద్దు అన్నారు. ఓకే, పిల్లలు కూడా ఓకే డాడీ అన్నారు. కానీ మాకు తెలియకుండా వాళ్ళు ఫంక్షన్ అనేది చెయ్యటానికి నిర్ణయించుకొని మాకు చెప్పకుండానే ఒక ఇక్కడ హోటల్ రామచంద్ర అనేది ఉందన్నమాట మాకు స్టీల్ ప్లాంట్కి దగ్గరలో కూర్మన్పాలెంలో. సో మా అమ్మాయి, మా అబ్బాయి, మా కోడలు మాకు ఇద్దరికీ తెలియకుండా విఆర్ఎస్ ఫంక్షన్, రిటైర్మెంట్ ఫంక్షన్ చేయటానికి వాళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే, ఫస్ట్ వెళ్ళారంట రామచంద్ర హోటల్కి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మా అమ్మాయి ఇంకా వెంటనే అక్కడ అడ్వాన్స్ పే చేసేసి, బ్యాడ్ లక్ ఏంటంటే నాన్ వెజ్ పెట్టాలని వాళ్ళు నాన్ వెజ్ కోసము ఆర్డర్ చేశారు. కానీ ఆ రోజు శ్రీరామనవమి అవ్వటం వల్ల వెజ్ పెట్టాల్సి వచ్చింది. సో ప్లాన్ అంతా పాపం వాళ్ళు చేసుకున్న ప్లాన్ అంతా రివర్స్ అయింది. కానీ మాకు వాళ్ళు అంత ప్లాన్ చేసుకొని మాకు ఎలాగ సర్ప్రైజ్ చేశారు అంటే చెప్తాను చూడండి. ఫస్ట్ ఏం చేశారు, వాళ్ళ డాడీకి, డాడీ నీవెప్పటి నుంచో బైక్ ఒకటి, అంటే మా వారికి బుల్లెట్ అంటేనండి రాయల్ ఎన్ఫీల్డ్ అంటే చాలా ఇష్టమంట. తను చదువుకునే టైంలో ఎవరో వాళ్ళ ఇంటి దగ్గర ఒక అతను రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ డుగ్ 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 అని వేసుకొని వస్తూ ఉంటే ఎలాగైనా అది కొనాలి, ఏ జీవితంలో ఒక్కసారైనా దాన్ని నడపాలి అని అనుకునేవారంట. సో మా వారు పెళ్ళికి ముందు కవాసాకి బజాజ్ అంటే కేబీ నడిపారు, పెళ్ళి తర్వాత యమహా నడిపారు, ఆ తర్వాత నాదొకటి మా వారిదొకటి ప్లెజర్ ఒకటి నడుపుతూ ఉన్నారు, కారు నడుపుతున్నారు. కానీ ఆ కోరిక అలా ఉండిపోయింది. అది గమనించిన పిల్లలు వాళ్ళ డాడీని ఫస్ట్ షాప్కి తీసుకెళ్లారు, నచ్చిన బండి ఏదో సెలెక్ట్ చేసుకోమన్నారు. సో మా వారు రాయల్ ఎన్ఫీల్డ్ రెడ్ కలర్ది సెలెక్ట్ చేసుకున్నారు. సో అది బుక్ చేశారు. బుక్ చేసి మరి అదే రోజు surprise ఎలా చేశారంటే, డాడీ నువ్వు ఎలాగైనా సరే బట్టలు కొనేయాలి, మళ్ళీ మేము యూఎస్ వెళ్ళిపోతాం, నీ బర్త్డే వస్తుంది కదా, సో బట్టలు కొనాలి అన్నారు. సరే పిల్లలు నిజంగా మేము నేను కూడా అలాగే అనుకున్నానండి, పిల్లలు ఓకే బట్టలు కొనాలి, వాళ్ళ డాడీకి బట్టలు కొనిస్తున్నారేమో అనేసి నేను కూడా అలాగే అనుకొని సరే వెళ్దాం పదా అనేసి బట్టలు అయితే తీసాము. కాస్ట్లీవే తీసుకోవాలన్నారు, అక్కడ కూడా కండిషన్ పెట్టారు, మీరు తక్కువ రేటు తీసుకోకూడదు డాడీ, నువ్వు ఎంతైనా సరే మంచివి తీసుకో అనేసి. అప్పటికి నాకు కొద్దిగా డౌట్ వచ్చింది, వాళ్ళు గుచ్చి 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 వాళ్ళ డాడీని లేదు నువ్వు ఇలా మంచి కలర్ తీసుకో, అది తీసుకో, ఇది తీసుకో అంటూ ఉంటే బర్త్డేకి ఎందుకు ఇంత హంగామా చేస్తున్నారు అనుకున్నాను. కానీ అప్పుడు నాకు కొద్దిగా ఐడియా వచ్చింది, ఓకే వీళ్ళు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారేమో అని. కానీ మళ్ళీ అనుకున్నాను, అవును కదా ఇండియా వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు ఎప్పుడో కదా వచ్చేది, అందుకోసం అనేసి రిటైర్డ్ అయిపోయారు కదా, బర్త్డేకి మంచి డ్రెస్ కొనిచ్చాలనుకుంటున్నారులే అనేసి అనుకున్నానే తప్ప ఇక వదిలేశాను. వదిలేసి ఆ రోజు బండి బుక్ చేసుకొని ఆ తర్వాత మా వారికి బట్టలు తీసుకొని ఇంకా బయట తినేసి వచ్చాము. వచ్చిన తర్వాత మరుసటి రోజు మా అమ్మాయికి వర్క్ ఉందనేసి, మమ్మీ నువ్వు అన్న వదిన వెళ్ళేసి నీవు శారీస్ తెచ్చుకో, మా ముగ్గురు తరపున ఇరవై వేల నుంచి యాభై వేల వరకు కంపల్సరీ శారీ తీసుకో అని చెప్పింది. ఇంక మా పిల్లలు అంటే మా కోడలు మా కొడుకు కూడా అలాగే చెప్పారు, నువ్వు తక్కువ తీసుకోకూడదు, ట్వంటీ టు ఫిఫ్టీ థౌజండ్లో శారీస్ తీసుకోవాలి, మళ్ళీ మేము ఎప్పుడు వస్తాం, వాళ్ళు ప్రతిసారి ఇలాగే అంటున్నారు, మళ్ళీ మేము ఎప్పుడు వస్తామో ఏమో, యూఎస్ వెళ్ళిపోతే ఇండియాలో ఉన్నప్పుడు తీసుకో అనేసి మా అబ్బాయి కూడా అన్నాడు, మా కోడలు అలాగే అనింది. మా అమ్మాయి ఇంకా రాలేక వాళ్ళకి అప్పచెప్పింది. సో నాయనేమనుకున్నా సరే పిల్లలు అంతా చెప్తున్నారు కదా సరేలే తీసుకుందాంలే, మా వారు కూడా అన్నారు పిల్లలు చెప్తున్నప్పుడు వద్దనొద్దు తీసుకో అనేసి. సరే వెళ్ళాము, సిటీ వెళ్ళాము. వైజాగ్ సిటీ వెళ్తే పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ ఒక షాప్ గురించి చాలా పాజిటివ్గా వీడియో చేశారండి. సరే అది మా వైజాగ్లో కూడా ఉంది, సరే చూద్దామని వెళ్తే నాకు ఒక్కసారి కూడా నచ్చలేదు. వెంటనే అక్కడి నుంచి కంకటాల వెళ్ళాము. కంకటాల కూడా వైభవ్లో ఉండే కంకటాలకు వెళ్ళలేదు, ఎప్పటి నుంచో ఉన్న ఒక పాత కంకటాల అండి. అంటే నాకు ఎన్నేళ్ళ నుంచి ఉందో తెలియదు కానీ ఓల్డ్ది అనమాట, అది జగదాంబ సెంటర్లో ఉంటుంది. ఆ కంకటాలకు వెళ్ళాము. ఒక టెన్ శారీస్ చూసాము. టెన్ శారీస్లో నాకు ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ నచ్చింది. కానీ మా పిల్లలు అంటే మా కొడుకు కోడలు ఏమన్నారంటే, నువ్వు అలాంటివి కాదు, ట్వంటీ టు ఫిఫ్టీ థౌజండ్లో నువ్వు ఒక శారీ తీసుకుంటావా రెండు శారీస్ తీసుకుంటావా నీ ఇష్టము, మాకు మాత్రము మంచిగా తీసుకున్నారు. సరే పిల్లలు వెళ్ళిపోతున్నారేమో కదా అందుకని తీసిస్తున్నారులే అని నేను అలా అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళాక అప్పటికీ చెప్పలేదు వాళ్ళు నాకు ఎందుకు శారీస్ తీసిస్తున్నారని. సో కంకటాల్లో మా పిల్లలు అంటే కొడుకు కోడలు కూతురు కలిసి నాకు తీసిచ్చిన శారీస్ ఏంటనేది ఫస్ట్ మీతోటి చూపిస్తాను.
ఈ శారీ అండి, ఈ శారీ పళ్ళు అంతా ఇలాగ వచ్చింది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, ఇలాగా మొత్తం రెడ్ తోటి ఇలాగా చూసారు కదా. ఇది రెడ్ కాదండి, ఒక మెజంతా పింక్ అంటారు కదా, ఆ పింక్. శారీ మొత్తం వచ్చేసి ఇలాగ ఉందన్నమాట. ఈ కలర్లో శారీ ఉంది. సో శారీ అంతా ఇలాగా చిన్న చిన్న గోల్డ్ పిట్ట. ఇది గచ్చిపండు కలర్ అంటారు కదండి. చూస్తేనే ఈ శారీ చూస్తేనే నాకు చాలా బాగా నచ్చేసింది. సో ఈ కలర్ మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, ఈ కలర్ తీసుకో చాలా బాగుంటుంది అనేసి. సో శారీ అయితే చాలా నచ్చింది. అందులోనూ ఈ గచ్చిపండు కలర్కు పైన చిన్న బార్డర్ వచ్చి కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చేసరికండి చాలా అందంగా ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో పళ్ళు కూడా చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంది. అందుకోసమని ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీకి బ్లౌజ్ కూడానండి ఈ మెజంటా పింకే వచ్చింది. సో ఈ మెజంటా పింక్కు విత్తిను మాకు ఫంక్షను ఎంత, మా పిల్లలు ఈ శారీ తీసి ఫంక్షను అనౌన్స్ చేసినప్పటికీ వన్ వీక్ టైం ఉంది. సో ఆ వన్ వీక్ టైంలో బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసుకున్నాను. సో దీనికి ఇక వర్క్ అనేది ఇలా చేయించేసుకున్నాను. ఫ్రంట్ ఇలా చేశారు, బ్యాక్ కాకపోతే దీనికి కట్ వర్క్ చేయమంటే కట్ వర్క్ చెయ్యలేదు. హ్యాండ్స్ కూడా సింపుల్గా ఇలాగా వేయించేసాను. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇక ఇలాగా హ్యాంగింగ్స్కి ఇలాగ పెట్టించేసాను. ఫ్రంట్ కట్ వర్క్ చెప్తే కట్ వర్క్ చెయ్యలేదండి. సో ఇక దాన్ని అలా వదిలేసాను. సరేలే ఇది కూడా బాగానే ఉందిలే అనేసి, కట్ వర్క్ లేకున్నా బాగుందిలే అనేసి వదిలేసాను. మరొకసారి శారీ చూపిస్తాను చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందన్నది శారీ ఒకసారి చూసేయండి.
పైన ఇలాగా చిన్న బార్డర్ వచ్చిందండి, గ్రీను. అలాగే కింద పెద్ద బార్డరు, పళ్ళు అంతా ఇలాగిచ్చారు. సో ఈ శారీ నేను మా వారి రిటైర్మెంట్ ఫంక్షన్కు కట్టుకున్నాను. ఫోటో చూసేయండి. మా వారి డ్రెస్ ఎలా ఉందంటారండి, చూసారా? మా ఆ మా వారి డ్రెస్ సెలెక్ట్ చేసింది అయితే నేనేనండి. మా పిల్లలు ఏవేవో తెచ్చారు కానీ సరే నాకు అప్పటికంటే బర్త్డేకి తీసుకోమన్నారు కానీ రిటైర్మెంట్ ఫంక్షన్కి అని చెప్పలేదు. రిటైర్మెంట్ ఫంక్షన్కి అని చెప్పింటే కానీ ఒక లైట్ కలర్ అనేది తీసుకునేదాన్ని. కాకపోతే వాళ్ళు బర్త్డే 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 అనటం వలన సో ఆ కలర్ లేదు మా వారికి అనేసి ఆ కలర్ తోటి కాంబినేషన్ తోటి చూశాను. మా వారి డ్రెస్ ఎలా ఉందంటారు? ఇక అలాగే ఇది శారీ వచ్చి twenty one thousand five hundred పడిందండి. ఈ sari twenty one thousand five hundred. So ఈ శారీని నేను మా వారి రిటైర్మెంట్ ఫంక్షన్కు కట్టుకున్నాను. అది ఎలా ఉంది ఫోటో ఒకసారి చూశారు కదా, ఎలా ఉందో చెప్పేసేయండి. ఇక ఇక ఆ శారీ నాకు చాలు అంటే మా పిల్లలు ఒప్పుకోలేదండి. అంటే మా కొడుకు కోడలు ఒప్పుకోలేదు, వచ్చారు కదా, లేదు లేదు నువ్వు ఎలాగైనా ఇంకొక శారీ తీసుకోవాల్సిందే అంటే సరే అన్ని శారీస్ చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే కంకటాలనండి, చెప్పాను కదా కంకటాల్లో తీసుకున్నాను. ఈ రెండు శారీస్ కంకటాల్లోనే తీసుకున్నాను. అప్పుడు ఈ శారీ మా పిల్లలు అంటే కొడుకు కోడలికి ఇద్దరికి నచ్చలేదు, కానీ ఎందుకో ఈ శారీ చూసిన వెంటనే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషను, అందులోని పైతానీ బార్డర్ అండి, చాలా బాగా నచ్చింది. వెంటనే నాకు ఈ శారీ కావాలి అన్నాను. అంటే మా కోడలు ఆంటీ బాగోదేమో అన్న, మా కొడుకు నీ ఇష్టం మమ్మీ అన్నాడు. సో సరే ఫస్ట్ అది తీసుకుంటాను, నెక్స్ట్ ఇది కట్టుకొని చూస్తాను, వాళ్ళ చేత కట్టించుకొని చూస్తాను, బాగుంటే తీసుకుంటే లేదంటే లేదు అంటే ఓకే అంటే మీకు నచ్చితే తీసుకోండి అంటే మా అబ్బాయి కూడా ఓకే మమ్మీ నీకు నచ్చితే తీసుకున్నాడు. కానీ అండి ఈ కలర్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. లైట్ లావెండర్ కలర్ అండి, అది లావెండర్ కలరు కాదు అలాగే మామూలు ఇది కాదు, దానికి ఇలాగ పైతాని బార్డర్ వచ్చింది. ఆ పింక్ కూడా డిఫరెంట్గా ఉంది. సో పైన ఇంత సైజు బార్డరు ఇలాగా, కింద ఇంకొద్దిగా అంటే పైన దానికంటే జస్ట్ కొద్దిగా బార్డర్ ఎక్కువ ఉంది. పళ్ళు ఇలాగిచ్చారు. బ్లౌజ్ మనకు యాజ్ యూజువల్గా సేమ్ ఈ పింక్ బ్లౌజే ఇచ్చారు.
బ్లౌజ్ ఇది ఇచ్చారు. సో ఇలాగ వేసుకొని చూస్తే శారీ చాలా అందంగా ఉన్నదనమాట. ఇక ఆలస్యం చెయ్యకుండా నాకు ఈ శారీనే కావాలి అని చెప్పాను. సో ఈ శారీని కొనిచ్చేశారు. చూసారు కదండి, ఈ శారీ ప్రైస్ వచ్చి దగ్గర దగ్గర ఎయిటీన్ థౌజండ్ పడింది. ఇంత మంచి కలర్ కాంబినేషన్ మిస్ చేసుకుంటే మళ్ళీ ఇంత మంచి కలర్ కాంబినేషన్ అనేది మనకు దొరకదు. అందుకనేసి ఈ శారీని వదలకుండా తెచ్చేసుకున్నాను. ఇంకా ఫంక్షన్ అనేది ఎలా అనౌన్స్ చేశారంటేనండి, నా బట్టలు తెచ్చుకున్నాము. నా బట్టలు తెచ్చిన తర్వాత అప్పుడు వచ్చేటప్పుడు మా కొడుకు కోడలు చెప్పారు, మమ్మీ మేము డాడీకి ఇలాగా రిటైర్మెంట్ ఫంక్షన్ చేయాలనుకుంటున్నాము అంటే, లేదు నాన్నలు వద్దు, డాడీకి ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్ ఉండంగానే రిటైర్డ్ విఆర్ఎస్ తీసుకున్నారు, డాడీకి ఇష్టం లేదు, వద్దులే నాన్నలు అన్నాను. లేదు లేదు, నేను మా అమ్మాయి పేరు శ్వేత, నేను శ్వేత శ్యామ్లి, మా కోడలి పేరు శ్యామ్లి. సో డిసైడ్ అయిపోయాము మేము ఆల్రెడీ మీకు తెలియకుండా వచ్చిన మేము వచ్చిన మరుసటి రోజే రామచంద్రాకు వెళ్ళేసి అన్నీ మాట్లాడేసి వచ్చాము. ఇక నీవు డాడీకి తెలియకుండా డాడీకి తెలిసిన వాళ్ళ ఫోన్ నెంబర్లు అలాగే నీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు ఇవ్వు చాలు, ఇంక అంతకంటే నువ్వేం చెయ్యొద్దు అన్నారు. సో మరుసటి రోజు అడిగితే నేను మా డాడీకి చెప్పొద్దు అస్సలకి అన్నారు. సరే అని చెప్పాను. నేను నాకు తెలిసిన ఫోన్ నెంబర్స్ మా వారికి అంటే మా వారికి తెలిసిన వాళ్ళ ఫోన్ నెంబర్స్ నేమ్స్ అవి ఇచ్చాను, నా ఫ్రెండ్స్వి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కానీ వాళ్ళు ఏమనుకున్నారు మా పిల్లలు, నేను ఇచ్చింది రెండు మూడు నెంబర్సే, ఆ రెండు మూడు నెంబర్సే సరిపోదు కాబట్టి అలాగా వాళ్ళ డాడీకి చెప్పాల్సి వచ్చిందనమాట. సో డాడీ మేము ఇలాగా ఆల్రెడీ నువ్వు ఇంకేం మాట్లాడటానికి వీలు లేదు, సర్వీస్ అనేది నువ్వు అరవై ఏళ్ళు చేసావా, యాభై ఎనిమిది ఏళ్ళు చేసావా, యాభై ఏళ్ళు చేసావా అన్నది కాదు డాడీ, సర్వీస్ చేసావు. సో సర్వీస్ చేసి కష్టపడిన దానికి ఆ మాత్రం ఫంక్షన్ చెయ్యకపోతే ఎలాగా, నీ కష్టానికి అట్లీస్ట్ ఇది చెయ్యకపోతే మాకు ఎలాగుంటుంది డాడీ, మేము ఆల్రెడీ అన్నీ బుక్ చేసి వచ్చాము, ఫుడ్డు అదంతా, నువ్వు కేవలం కావాల్సింది నాకు ఫోన్ నెంబర్స్ మాత్రం ఇవ్వండి చాలు మాకు అనేసి పిల్లలు అన్నారు. ఇంకా మా వారికి చేసేది ఏమీ లేక ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. సో ఆ రోజు బ్యాడ్ లక్ ఏంటి అంటే పిల్లలంతా ఎన్వి మాట్లాడొచ్చారు. కాకపోతే ఆ రోజు శ్రీరామనవమి ఉండటం వలన లంచ్ది నైట్కి షిఫ్ట్ చేసేసాం సండే. ఆ తర్వాత నెక్స్ట్ సండే మా పిల్లలు వెళ్ళిపోవాలి, అందుకోసం అనేసి అలాగా మేము ప్లాన్ చేసేసి సరేలే ఇంకా ఏదైతే ఏముందిలే అనేసి ఫంక్షన్ నైట్కి షిఫ్ట్ చేసి అంతా వెజిటేరియనే మాట్లాడేసి వచ్చారు. ఏ టు జెడ్ అండి పిల్లలు కేవలము నాకు మా హస్బెండ్కు తెలిసింది ఏంటి అంటే మా వారికి బైక్ కొనిచ్చటం ఒకటి, ఫంక్షన్ కోసం బట్టలు తీశారన్నది ఒకటి, ఫంక్షన్ కోసము నాకు శారీస్ తీశారన్నది ఒకటి. అంటే అంతకుముందు చెప్పినదంతా జస్ట్ మమ్మల్ని కన్విన్స్ చేయటం కోసం చెప్పారు. సో వెంటనే నువ్వు బ్లౌజ్ కుట్టించేసుకోమనేసి మా కోడలు చెప్తే వెంటనే ఆ మరుసటి రోజే వాళ్ళిద్దరే తీసుకెళ్ళి ఇక్కడ మా స్టీల్ ప్లాంట్లోనే ఒక అతను ముస్లిం అతను ఉంటారు, అతని దగ్గర వర్క్కి ఇచ్చొచ్చాను, అతను టూ డేస్లో ఇచ్చారు. ఇక మిగిలిన అంటే చెప్పాను కదా నాకు వన్ వీక్ టైంలోనే ఆ వెంటనే ఇంకొక అతను మహేష్ అనే అతను బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చారు. అది ఎప్పుడు ఫంక్షను సండే అయితే ఫ్రైడే నైట్కి బ్లౌజ్ వచ్చింది. సో అలాగా నాదే అయిపోయింది. కానీ మా పిల్లలు ఫంక్షన్ అనేది చేశారండి, జీవితంలో మర్చిపోలేము అస్సలు, అంత గొప్పగా చేశారు. అంటే చాలామంది ఫంక్షన్స్ చాలా గొప్ప గొప్పగా అవుతాయి, కానీ నా వరకు నా పిల్లలు నాకు చేసిన అంటే నాకు మా వారికి చేసిన ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ అనేదండి చెప్పలేను, అంత బాగా వచ్చిన ప్రతి ఒక్కరూ అంత బాగా మెచ్చుకున్నారు. అసలుకి ఇలాగ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా చేశారని. ఎక్కడి నుంచి చూస్తారా, యాక్చువల్గా నేను ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ది వీడియో ఒకటి మీకు హైలైట్గా పెడదాం అనుకున్నాను. కాకపోతే ఇంకా నాకు ఆ ఫంక్షను తాలూకు ఫొటోస్ మరియు వీడియోస్ అనేది ఫోటోగ్రాఫర్స్ ఇవ్వలేదు. ఏవో నా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ అంటే ఫ్రెండ్స్ ఎవరో తీసిన ఫొటోస్ నాకు పంపించారు. అలాగే కొన్ని మా కోడలు వాళ్ళ ఫాదర్ తీసినవి కొన్ని పంపించారు. అవి మాత్రం జస్ట్ మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. అంటే స్టార్టింగ్ నుంచి ఇంకా చాలా బాగా చేశారండి. అంటే ఎలా చేశారు అంటే నేను మీకు ఆ వీడియోనండి, మాకు ఫోటోగ్రాఫర్ వీడియో ఇచ్చిన వెంటనే మీకు ఆ ఫోటో పెడతాను, ఆ వీడియోస్ మీకు షేర్ చేస్తాను కంపల్సరీ. ఆ వీడియో అనేది ఒకటి కంపల్సరీ చేస్తాను. నిజంగా వచ్చిన ప్రతి ఒక్కరు మా పిల్లలు అంత బాగా మెచ్చుకున్నారు.
అందులోనూ అక్కడ ఫంక్షన్లో మా పిల్లలు మాట్లాడిన, మా గురించి మాట్లాడిన మాటలు నిజంగా ఎంత అంటే మా వారు అక్కడే ఏడ్చేశారు. నేను కన్నీళ్ళను మధ్య మధ్యలో ఆపేసుకొని కన్నీళ్ళను అనేది అలా తుడుచుకున్నాను. ఆ ఫంక్షన్లో మా వారికి ఇష్టమైన ఆ బైక్ తోటి కేక్ అనేది ఒక కాన్సెప్ట్ తోటి ఆ కేక్ అనేది వాళ్ళు చెయ్యిచ్చారండి. మా ముగ్గురు పిల్లలు, ఇప్పుడు మా అమ్మాయి అంటే మా కోడలు కూడా మా అమ్మాయితో సమానం కాబట్టి మా ముగ్గురు పిల్లలు కేకు అంటే ఆ బైకు మా వారికి ఏమిష్టము నాకేమిష్టము అన్నది ఒక కాన్సెప్ట్ పెట్టేసి ఆ కేక్ కట్ చేపించారు. అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చుట్టూ కూర్చున్న వాళ్ళంతా క్లాప్స్ క్లాప్స్ కొట్టేశారండి. నిజంగా జీవితంలో మర్చిపోలేమే అనుకుంటాను. అలా తయారు చేయించారండి. ఇంకా ఎంటర్ అయ్యేటప్పుడు ఆ welcome చెప్పారు, ఎంత చక్కగా చెప్పారు అంటే నిజంగా అంత బాగుంది. ఇక డెకరేషన్ చూసి నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. స్టేజ్ మీద డెకరేషన్ అనేది ఎంత బాగా చేయించారంటే అంత బాగా చేయించారు. ఇక అదంతా చేసింది అంటే డిజైన్ చేసింది అది మా కోడలు అంటానండి. ఇక మా అమ్మాయి తను యాంకరింగ్ చేసింది స్క్రీన్ మీద, మా వారివి ఫొటోస్ అవి చేసి యాంకరింగ్ చేసింది. నిజంగా ఎంత బాగా అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేకున్నాను. కంపల్సరీ అండి, నేను ఆ వీడియో మాకు ఫోటోగ్రాఫర్ వీడియో ఇస్తే మాత్రము తప్పకుండా మీకు తోటి అంటే ఎలా చేశారు పిల్లలు అన్నది మీతోటి చూపిస్తాను, అంటే వీడియో చేసి చూపిస్తాను. ఇక ఇప్పుడు ఆ కేక్ ఒకటి చూసేయండి. అలాగే మధ్య మధ్యలో క్లిప్స్ అనేవి కూడా చూపిస్తున్నాను. మా వారికి బైక్ ఇచ్చారు, కానీ సడన్గా వచ్చేసి అక్కడ స్టేజ్ మీద మా అమ్మాయి వచ్చి అనౌన్స్ చేసింది, మమ్మీ నీకు ఒక గిఫ్ట్ అని. అరే నాకెందుకురా గిఫ్ట్ అంటే, రిటైర్డ్ అయ్యింది డాడీ ఒక్కడే కాదు, డాడీతో పాటు నువ్వు కూడా, డాడీకి గిఫ్ట్ ఇచ్చి నీకు గిఫ్ట్ ఇవ్వకపోవటం ఏంటి అనేసి గిఫ్ట్ ఇచ్చారండి. నిజంగా స్టన్ అయిపోయాను, కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి ఆ గిఫ్ట్ చూసి. ఆ గిఫ్ట్ ఏదో కాదండి, ఎన్నోసార్లు మా పాప, మా బాబు, మా కోడలు నన్ను అడుగుతూనే ఉన్నారు, అంటే మీరు వీడియోస్ చేస్తున్నారు కదా, మీకేమన్నా సెల్ కావాలని. మా అమ్మాయి ఎన్నోసార్లు అడిగింది, మమ్మీ నీకు కొత్త సెల్ కొనిస్తాను, వీడియోస్కి బాగుంటుంది అంటే, నాకెందుకురా, నాకు నేను చెప్తున్నాను కదండి, నేను ఏదో యూట్యూబ్లో పెద్ద గొప్పగా అయిపోవాలి అనేసి నేనేమి వీడియోస్ చెయ్యట్లేదు. నేను ఒంటరిగా ఉంటున్నాను. నా టైము అంటే పనికిరాని ఆలోచనలతోటి మనసు పాడు చేసుకోకుండా నా టైంను ఎలాగైనా ఏదో ఒక విధంగా స్పెండ్ చేయటం కోసం నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను. అంతేకాని నేను పెద్ద యూట్యూబర్ని అయిపోయి ఏదో డాలర్స్ సంపాదించాలని మాత్రం కాదు. నన్ను నేను హ్యాపీగా ఉంచుకోవటం కోసం అనేసి నేను యూట్యూబ్లోకి వచ్చాను. డ్యాన్సులు కొన్ని ఛానల్స్లో వేస్తుంటాను, మోరల్స్ చెప్తుంటాను, మోరల్ వీడియోస్ పెడుతుంటాను. సో నచ్చినది నచ్చినట్లు చేసుకుంటూ ఉంటాను. నాకంటూ పర్టికులర్గా ఇదే చెయ్యాలి అనేది ఏమీ లేదు. సో మా అమ్మాయికి నేను అదే చెప్పాను, నేను టైంపాస్ కోసం చేసుకుంటున్నా, నాకు వద్దు సెల్ అని. అలాగ నన్ను చాలాసార్లు మా బాబు, కోడలు, కూతురు అడుగుతూనే ఉన్నారు. అడిగినప్పుడంతా నేను వద్దు వద్దు అన్నాను. కానీ సర్ప్రైజ్గా నాకు Samsung Galaxy twenty five cell అనేది ఇచ్చారు. ఈ సెల్లు నిజంగానండి, వాళ్ళు సడన్గా అక్కడ సర్ప్రైజ్గా చేసేసరికి ఆ క్లాప్స్ కొడుతుంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అందులోనూ ఫోటోగ్రాఫరు ఎంత చక్కగా మా చేత ఈ సెల్లుతోటి సెల్ఫీలు తీసుకున్నట్లు గిఫ్ట్ ఇస్తున్నప్పుడు మంచి ఫొటోస్ అనేవి తీశాడు. సో ఆ ఫొటోస్ కూడా చూసేయండి. చూ చూసి మా పిల్లలు ఇచ్చిన, మా వారికి బైక్ ఇచ్చారు, ఆ బైక్ కూడా చూడేయండి. ఆ బైక్ ఆ బైక్ తెచ్చిన వెంటనే మా వారితోటి ఒక డ్యాన్స్ వేసేసానండి. ఆ డ్యాన్స్ కూడా చూసేయండి. సో చూసారు కదండి, మా వారికి ఇచ్చిన బైక్ ఎలా ఉంది, డ్యాన్స్ ఎలా ఉంది, నాకు ఇచ్చిన ఈ సెల్ ఎలా ఉంది. సో మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్లు ఇవి. కానీ నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మా పిల్లలు మా అంటే రిటైర్మెంట్ ఫంక్షన్ ఎంత గ్రాండ్గా చేశారు అన్నది మాత్రం మీతోటి తప్పకుండా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇక ఇన్ని తెలిసిన తర్వాత మా వారు గిఫ్ట్ ఇవ్వకుండా ఉంటారా? తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఫైవ్ నాకు చెప్పాను కదా, నాకు ఈ గోల్డ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, సో నాకేమీ వద్దు అన్నాను. వద్దు అంటే ఒప్పుకోలేదు. వద్దంటే నేను ఒప్పుకొని నేనే ఏదో ఒకటి తీస్తాను అన్నారు. మా వారు కాన చూసిరా అంటే కాల్చుకొచ్చే రకము. సో నేనేం చేశాను, ఫస్ట్ సరే సిటీ వెళ్ళాం. సిటీ జిఆర్టీలో నల్లపూసలు అంటే కొద్దిగా ఇష్టం అండి నాకు, మిగతా వాటికంటే నల్లపూసలు అనుకోండి చిన్న చిన్న ఫంక్షన్స్కు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కదా అని నల్లపూసలు ఎక్కువ ఇష్టపడతాను నేను. అందుకోసం నల్లపూసలు అక్కడ జిఆర్టీలో చూసాము, వైజాగ్ సిటీలో, నచ్చలేదు. సరే అక్కడ టిఫిన్ చేసుకొని మాకు ఇష్టమైన సాయిరాం పార్లర్లో టిఫిన్ చేసుకొని వస్తూ వస్తూ గాజువాక జిఆర్టీ వెళ్ళాము. అక్కడ చాలా చూశాను, కానీ చూసిన వాటిల్లో నాకు సింపుల్గా బాగా ఉంది అనుకున్న ఒక నల్ల పూసలు తీసేసుకున్నాను. ఇది కొద్దిగా తెచ్చానే కానీ అక్కడ బాగున్నది, ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిగా స్టక్ అయిపోతూ ఉంది. సో మళ్ళీ వెళ్ళి రిటర్న్ ఇద్దాము అంటే మా వారు అదే పనిగా తీసుకెళ్ళి కష్టపడి తీసుకెళ్ళిన తర్వాత దీన్ని రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇంకోటి తెచ్చుకోవటం అవసరమా, సరే ఉంటే ఉంటుందిలే ఏదో ఒకటి అనేసి ఇది తీసుకున్నానండి నల్ల పూసలు. నాకు హెవీ కంటేనండి ఇలా సింపుల్గా ఉన్న నల్ల పూసలు అంటేనే చాలా ఇష్టం అన్నమాట. ఇలా సింపుల్గా ఉంది. సో ఈ నల్ల పూసలు అనేది తీసుకున్నా. యాక్చువల్గా ఇది కొద్ది తిరిగింది, ఇలా మధ్యలోకి వస్తుంది ఇది. అలాగే సో తర్వాత చెవులో కూడా తీసుకోమన్నారు. చెవులో కూడా తీసుకోమంటే నా దగ్గర చాలా ఉన్నాయండి చెవులవి, చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చెప్పాను కదా, మెయిన్ ఏంటంటే నాకు గోల్డ్ అనేది పెద్ద ఇష్టం ఉండదు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఆర్టిఫిషియల్ అనేవి ఎక్కువ పెట్టుకోవటం స్టార్ట్ చేశాను. సో అవి పెట్టుకుంటున్నప్పటి నుంచి గోల్డ్ అంటే ఇంక అసలుకే ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ఇవి మనకు హండ్రెడ్ టు టూ హండ్రెడ్లో మంచి మంచి వస్తాయి, మనకు లుక్ బాగా ఇస్తాయి, సో మన అందాన్ని ఇంకొద్దిగా పెంచుతాయి. అంత బాగా ఉన్న వాటిని వదిలేసి వేలు వేలు పెట్టి ఆ గోల్డ్ తెచ్చుకొని స్క్రూ పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది అనేసి ఎంతో భయపడుతూ ఉంటాం. సో ఆ భయాలది ఉండట్లేదు ఇప్పుడు నాకు. కానీ మా వారు ఒప్పుకోలేదు, నల్ల పూసల మీదకి కంపల్సరీ ఏదో ఒకటి నువ్వు తీసుకోవాల్సిందే అని. మా వారు ఏం బ్లాక్మెయిల్ చేస్తారా, మేము తీసుకోనంటే నేను తీస్తా అంటారు. మా వారు అండి పది రూపాయలు వంద రూపాయలు అయినా పెట్టి తీస్తారు, ఆ టైపు. సో ఎందుకులని నేనే సింపుల్గా ఉన్నవి ఇవి తీసుకున్నాను. కానీ ఇవి పెట్టానండి. మొన్న మా వియ్యంకురాలు కూడా విఆర్ఎస్ తీసుకున్నారు. ఆవిడ వాళ్ళని తీసుకొని పిల్లలు, వాళ్ళ హస్బెండ్ వైఫ్ను మా ఫ్యామిలీని తీసుకొని పిల్లలు ఊరెళ్ళే టూ డేస్ ముందు లంచ్కి తీసుకెళ్లారు. లంచ్కి తీసుకెళ్ళినప్పుడు ఈ నల్ల పూసలు ఇవి పెట్టాను, చాలా అందంగా అయితే ఉన్నాయండి. సో చాలా బాగా అనిపించింది.
ఇదండి మా వారి విఆర్ఎస్ తీసుకున్న తర్వాత మా పిల్లలు మాకు సర్ప్రైజ్గా రిటైర్మెంట్ గిఫ్ట్ ఎలా ఇచ్చారు, మా వారు నాకు ఏ గిఫ్ట్ ఇచ్చారు, నేను ఎంత సంతోషపడ్డాను ఈ గిఫ్ట్లతోటి, ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ తోటి అన్నది మీతోటి షేర్ చేశాను. సో ఒక తల్లిగా ఇంతకంటే సంతోషం అనేది ఏది ఉండదు. మన పిల్లలు మనకు ఎంత చేశారన్నది కాదు, వాళ్ళు ఎంత సర్ప్రైజ్ తోటి మనకు చేశారన్నదే కావాలి. సో ఇంత సర్ప్రైజ్ ఇచ్చి ఇంత ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసిన నా పిల్లలకి ఎప్పుడు నేను ఆశీస్సులు అందిస్తూనే ఉంటాను. వాళ్ళు చేసినా చేయకపోయినానండి మన పిల్లలు మన పిల్లలే. కాకపోతే వాళ్ళు ఇలాగ సర్ప్రైజ్గా చేయటం అనేది కొద్దిగా హ్యాపీగా అనిపించింది. అంతేనండి, ఏ తల్లిదండ్రులకు ఉండదండి పిల్లలు సర్ప్రైజ్ చేసినప్పుడు. మనం వద్దన్న వాళ్ళు సర్ప్రైజ్ చేస్తే ఇంకా అంతకంటే ఏముంటుంది. తప్పకుండానండి ఈ వీడియోను మాత్రము అంటే నెక్స్ట్ నాకు ఫోటోగ్రాఫర్ వీడియో పంపించిన వెంటనే అప్లోడ్ అనేది చేస్తాను. మా పిల్లలు ఎంత చక్కగా విఆర్ఎస్ పార్టీని చేశారు అన్నది, వాళ్ళు మా గురించి ఏమేమి మాట్లాడారు, వాళ్ళ మనసులో ఇన్నేళ్ళు దాచుకున్న మా మీద ఉన్న ప్రేమను అక్కడ ఎలాగా విడమర్చి చెప్పారన్నది కూడా మీతోటి చూపిస్తాను. ఓకేనండి, మా వారు మా పిల్లలు నాకు ఇచ్చిన గిఫ్ట్లు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.